వెళదాం. ప్రారంభం నుంచి ఏంటని క్రీస్తును గూర్చిన ప్రవచనాలలో ఏమండి, పాత నిబంధనలో ముగ్గురుగా ఉన్న విషయాలు ముందు చూద్దామండి. అవి మనం చదువుకోవాలి కదా. ఓకే, కమాన్, త్వర త్వరగా మనం చూద్దాం. ఎప్పుడు మీరు చదివిన మాటలే. ఆదికాండం మొదటి అధ్యాయం 26వ వచనం. ఆదికాండం మొదటి అధ్యాయం 26వ వచనం.
దేవుడు మన
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అంటున్నాడు.
చేయు.
చూడండి, మన మన అనే పదం, ఆయన ఒక్క దేవుడైతే ఆది నుంచి ఒక్కడిగా ఉన్నవాడైతే, ఆది నుంచి తను ప్రత్యక్షపరుచుకున్న ఏకదేవుడైతే, మనమనే ఈ బహుళ పదాన్ని ఎందుకు ప్రయోగిస్తున్నాడు చెప్పండి? ఏమండి, ప్లూరల్ పదం. ఏమండి, మనము. ఏమండి, మనం వెళదామా అని ఒక్కడే నిలబడి అంటున్నాడు అనుకోండి. మనం వెళదామా అంటే ఎవరైనా చూసి ఏమనుకుంటారు? ఓహో, మనం వెళదామంటే ఎవరితో చెప్తున్నారు? పక్కన ఆయన భార్య ఉంది, ఆయన బంధువులు ఉన్నారు, ఆయన పిల్లలు ఉన్నారు, వాళ్ళతో కలిసి వెళ్దాం అంటున్నారు. ఎవ్వరూ లేకుండా ఒంటరిగా నిలబడి మనం వెళదామా అంటున్నాడు అనుకోండి, వాడిని ఎలా చూస్తారు మీరు? బుర్ర ఖరాబ్ అయిపోయింది వీడికి, వీడిని మెంటల్ హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. <laughs> దేవుడు కరెక్ట్గానే ఉన్నాడండి, కానీ ఈ బుద్ధిహీనులు మనము అని ఆదికాండం తొలి పుస్తకంలోనే తను ప్రత్యక్షపరుచుకున్నాడు. మేము, మనము. మూడో అధ్యాయం 22వ వచనం, మూడో అధ్యాయం ఆదికాండం 22వ వచనం.
అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో
అప్పుడు దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడ్డల్ని ఎరిగినట్లు ఆదాము మనలో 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 ఒక్కడైపోయాడు, మనలో ఒక్కడైపోయాడు. అంటే మనిషి దేవునిలో ఒకడయ్యాడు, మనలో ఒకని వంటి వాడాయను. అంటే దేవుళ్ళుగా వాళ్ళు ఉంటే మనం కూడా మంచి చెడ్డలు ఎరిగిన వాళ్ళముగా, ఏమంటున్నాడు అక్కడ? మనలో ఒకని వంటి వాడు. ఏమండి, ఇతను కూడా మనలో కలిసిపోయాడండి. ఎప్పుడంటారు మనలో కలిసిపోయాడని చెప్పండి? మనవాడైనప్పుడు కదా, మనవాడైనప్పుడే అంటారు. అంటే బైబిలులో తెలుగు అక్షర జ్ఞానం కానీ భావజ్ఞానం కానీ లేని మూర్ఖులను ఈరోజు ప్రపంచంలో, మరలా చెప్తున్నాను, ప్రపంచంలో ఎక్కువ మంది ఈ త్రిత్వవాదాన్ని నమ్ముతున్నారు. అందుకే వాళ్ళు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయండి ఇప్పుడు. అవును, బెంగ, భయం. మనం మాట్లాడుతున్నామంటే అటెన్షన్, ఏ రెఫరెన్స్లు చూపిస్తారు, ఏ పాయింట్స్ని కోట్ చేస్తారు, కనిపెట్టుకునే ఉంటారు. కనిపెట్టుకోండి, నిజం తెలుసుకోండి. తండ్రిని తండ్రిగా, కుమారుని కుమారునిగా, పరిశుద్ధాత్మను వేరుగా అంగీకరించలేని వీళ్ళు ప్రారంభంలో క్రొత్త నిబంధనలోనే మనం అనుకున్నాం. క్రొత్త నిబంధనలో వీళ్ళు ఎందుకు అంగీకరించారంటే అంతా ముగ్గురుగా కనబడతారు కాబట్టి. క్రొత్త నిబంధనలో ఉన్న మాటలు ఎప్పుడు చూడండి వీళ్ళు మాట్లాడినా ఈ ఏకదైవత్వం కోసం, ఏకత్వం కోసం వీళ్ళు మాట్లాడి ఈ త్రిత్వవాదులందరూ చూపించే ఎక్కువ రెఫరెన్స్లు మెజారిటీ పాత నిబంధనే ఉంటాయి. మెజారిటీ ఎక్కడో కొన్ని వచనాలు అది తమకు అనుకూలంగా ఉన్న వచనాలు మాత్రం కొత్త నిబంధనలో చూపిస్తుంటారు.
అన్ని వచనాల కోసం మాట్లాడాలి కదా, నీకు నచ్చిన వచనం అయితే ఎలా? అన్ని వచనాలు మాట్లాడాలి బైబిల్లో. ఒక్క దేవుడే అని చెప్పిన నువ్వు అందరినీ దైవాలన్నా ఆ దేవుని గురించి ఎందుకు మాట్లాడరు? నిత్యుడైన ఒక్కడే నిత్యుడు, ఇంకెవరు నిత్యులు కారు అన్నప్పుడు మనం కూడా నిత్యులమని మనం కొట్టిన దెబ్బ ఏమండి, దెబ్బే అది. ఎలా ఉంది అది? నిత్యుడు అనేసరికి ఎంతవరకు నిత్యత్వం దేవుడికి మాత్రమే ఉంది, ఆయనే నిత్యుడని చెప్పుకునే వీళ్ళు ఎప్పుడైతే మనుష్యులుగా మనం కూడా నిత్యులమే అనేసరికి నో కౌంటర్. ఎందుకు మనం నిత్యత్వంలో ఉండాలి అన్నదానికి ఇప్పటి వరకు చూడండి, దానికి వచ్చి no discussion, no reference, no point. ఎందుకు వణుకో? అబ్బే మేము వణకలేదు. కమాన్ then show, చూపించు బైబిల్ నుంచి, మాట్లాడండి. మాట్లాడలేరు. ఏమండి ఇక్కడ కూడా మనలో ఒక్కని వంటి అంటే దేవుళ్ళలో ఆదాము ఒక్కడైపోయాడా? Yes, one among us the gods. దేవుళ్ళలో ఒక్కడయ్యాడు ఆదాము. బైబిల్ స్పష్టంగా చెప్తుంది, ఇది దేవుడే ఒప్పుకున్న విషయం. అవునా కాదా చెప్పండి? ఆదాము అంటే మనందరికీ మూల పురుషుడు, మనలో ఒకడయ్యాడు, మనలో ఒకడైపోయాడు. మనలో అంటే మనం దేవుళ్ళలో కలిసిపోయామా? ఎస్. అంటే 82 కీర్తన 1:6 చెప్పింది మనం దైవాలుగా మారాము అంటే ఎస్. మంచి చెడ్డలు ఎరిగిన తర్వాత we are one among the gods. తనతో సమానంగా చేసుకున్నాడండి మనల్ని.